ఉన్నా కదా, భీమాస్వామి కనపడినాడు. ఆయనకి చెప్పినాను, సార్ స్వామి గారు ఎన్ని డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి చూడండి అంటే ఆయన వెరిఫై చేసి అనేసి అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తీసుకొని వచ్చి చూపించినారు. ఆ స్వామి ముందే కొలత వేసినాము. ఆయన కానీ ఒక్క మాట మాట్లాడు, ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆయన అబ్జెక్షన్ కాబట్టి చేయలేదు రెండు సార్లు అబ్జెక్షన్. వాళ్ళకి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఇప్పుడు వీళ్ళు చెప్పినందువల్ల స్వామి వారి పైన నిందలేస్తున్నట్లు ఆయన కానీ వెనకాల తగ్గుతున్నాడు ఇప్పుడు తీసుకోవడానికి. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు మాది? ఏదో ఒకరు అతను స్వామి పాపం వచ్చి అన్ని కరెక్ట్గా ఉన్నాయి తీసుకుందామంటే మీరు ఆయన్ని కూడా బెదిరించి ఆయన కూడా నా ఎట్లా ఇబ్బంది పెట్టి అట్లా చేస్తే ఎట్లా? నాకు ఎవరు దిక్కు? నేను హిందూ భక్తున్నే కదా. జై శ్రీరామ్, జై శ్రీరామ్ కాదు. అందరికీ నమస్కారము. నా పేరు బ్రహ్మయ్య. నేను ఒక హిందూ బంధువు, హిందూని. నిన్న సామాజిక మాధ్యమాల్లో చూసి నేను ఇట్లా సత్యనారాయణ స్వామి టెంపుల్ వాళ్ళు ఇట్లా గుడిలు పగలగొట్టినారు అయ్యి అన్నారు. అప్పుడు రెస్పాండ్ అయ్యి వీడియో తీసినాను. ఇప్పుడు ఈరోజు న్యూస్లో చూసింది ఏమనగా మన ఎమ్మెల్యే పార్థసారధి గారు అక్కడికి వచ్చి చెప్పినారంట, సార్ మీకు నమస్కారము, అంటే మీకు ధన్యవాదాలు, అక్కడికి వచ్చి సమస్య ఎక్కడున్నా కానీ మీరు ముందు ఉంటారు, అది మాకు తెలుసు, మీరు వచ్చినందుకు బాగా కృతజ్ఞతలు మీకు. కాకపోతే అప్పుడు నాకు తెలియదు, నన్ను కానీ వచ్చింటే మా ఒక సైడే వాళ్ళు అది స్వామి గారు చెప్పిందే వినకుండా మేము కానీ డాక్యుమెంట్లు కానీ అన్నీ చూపించి ఇద్దరు వైపు తీసుకుంటే బాగుండేది సార్, న్యాయం ఎటు పక్క ఉంటే అటు పక్క తీసుకోండి. ఇంత ఇందుకు విషయంలోకి వస్తే ఈ అతని స్వామివారు ఏదైతే తీసుకొని వచ్చి డాక్యుమెంట్ అంటున్నారు, ఏదైతే డాక్యుమెంట్ తీసుకొని వచ్చి మాది అంటున్నారో అది ఇక్కడే ఉంది నా చేతుల్లో. దక్షిణం వంక, దక్షిణం వంక నుంచి నలభై అడుగులు అన్నారు. ఆ నలభై అడుగులు కరెక్టే ఉంది, కాదంటున్నా. ఆ దాని ముందు ఏంటంటే ఇప్పుడు అతను కొనుక్కున్నది ఏదైతే ఉన్నదో అక్కడ ఇల్లు గుడి రెండు కంబైన్డ్ ఉన్నాయన్నమాట. దానివల్ల వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అది డబల్ రిజిస్ట్రేషన్ డబుల్ రిజిస్ట్రేషన్ అని అంటున్నారు. అది ఏమాత్రం డబుల్ రిజిస్ట్రేషన్ కాదు. ఫస్ట్ వాళ్ళకి అమ్మినారు, తర్వాత మా స్థలం వాళ్ళు కొనుక్కుంటారంటే మాకు వద్దు, వాళ్ళకే ఇచ్చేసేయండి అని చెప్పినారు. దానికి కానీ చాలా మంది ఉన్నారు. పెద్దవాళ్ళ విషయం మీడియా వాళ్ళ తరపు నుంచి మాట్లాడంటే అది కుదరదు కాబట్టి నేను వాళ్ళ పేర్లు గోపిగా ఉంచుతున్నాను. అప్పుడు ముందు వచ్చేసి ఆ ముందు ప్లాట్ ఏదైతే మా పక్కన యువతల పక్క ఉందో అది కూడా డబ్బులతో కొనుక్కొని వేసుకొని ముందు ఇప్పుడు వెనకల పక్క ముందు పక్కల సేమ్ ఉండేసి మా నడి మధ్యలో ఉండేసి వీళ్ళకి ముందు వెనకల ఎవరు లేరు. నేను ఒక జిరాక్స్ సెంటర్ అబ్బాయిని, అంటే మాకు ముందు వెనకల అమ్మా నాన్నలు ఏం పని చేయరు, ఇంట్లోనే ఉంటారు. నేను ఒక్కనే ఆ జిరాక్స్ షాప్తో నడుపుతుంటాను, పేదవాడిని నేను.
చేసి ముందు వెనకాల చెప్పుకోవడానికి ఆరు సెంట్లు ఉందో దాన్ని ఫస్ట్ నుంచి గత పదహైదు సంవత్సరాల నుంచి మమ్మల్ని నానాకి హింసలు పెడుతున్నారు. మీరు అంటారు కొంతమంది, ఏమంటే ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు, ఐదు సంవత్సరాలు ఏదంటే ఇట్లా కోర్టు అని అది ఇది అని పోయినాము. మీరు కొంతమంది అంటారు కోర్టులో మేము గెలిచినామని. ఆయన ఎవరైనా మీడియా వాళ్ళు మన మిత్రులు మీడియా మిత్రులు అడుగుతుంటే వాళ్ళు ఏం చూపిస్తున్నారు, జడ్జిమెంట్ కాపీ చూపిస్తున్నారు. దాంట్లో నా దగ్గర కానీ ఉందండి మా జడ్జిమెంట్ కాపీ. వాళ్ళు చూపించేది ఏమంటే మేమే చూపిస్తాము. ఏంటంటే అప్పుడు నేను చదువుకుంటే నా చదువు నిమిత్తం బయట ఉన్నాను. ఇక్కడ మా నాన్న అమ్మ వాళ్ళకి చదువు రాదు. ఏమంటే అక్కడ వచ్చిన తర్వాత అది ఇది అని చెప్పేసి ఫైవ్ ఇయర్స్ అట్లా దుబ్బేసి ఇంకా అతను ఏమి అతనికి ఏం చేత కాకుండా ఫైనాన్షియల్గా హెల్త్ బాగలేకుండా వాళ్ళతో ఎందుకు వేరే వాళ్ళకి ఏదైనా ఫైనాన్షియల్ డబ్బులు వస్తాయని చెప్పి అమ్ముదామని చెప్పి విత్డ్రా చేసుకున్నారు. విత్డ్రా చేసుకున్నంత మాత్రం మేము ఓడిపోయినట్టు కాదండి, అప్పుడు అట్లా ఉన్నాము. ఆయన చూపిస్తే అదే తీసుకొని వస్తున్నాడు, మేము గెలిచినట్లు. ఇప్పుడు due to financial crisis it is not passed అని ఉంది. అట్లా అంటే అని చెప్పి, అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ అంటే అతను గెలిచిన దాంట్లో డాక్యుమెంట్లు అతను చూపించే దాంట్లో కానీ అతను గెలిచినట్లు లేదు, మేము ఓడిపోయినట్లు లేదు. సో అది పనికి రాదు. మొన్నగా నిన్నగానండి అది యాక్చువల్గా దాదాపు రెండు నెలల నుంచి చెప్తున్నాం స్వామి గారు, ఆయన ముందే టేప్ వేసి చూపించాం చూపించాము కొలతలు చూపించాము. ఆడు వరకు ఉంది అని చెప్పినాం. ఆడు వరకు ఉంది కాబట్టి చూడండి క్లీన్ చేసుకోండి అంటే నీ ఇష్టం వచ్చినట్టు చెప్పుకోపో, చేసుకో, దమ్ముంటే చేసుకో, చూసామా ఇయ్యి అని చెప్పి బెదిరించినాడు. బెదిరించి నాన్నకి ఇబ్బందులు పెట్టినాడు. తర్వాత రోజు రెండు నెలలు చెప్పి నేను పోయే ఒక మూడు రోజులు ముందుగానే పోయి మళ్ళీ చెప్పినానండి. మళ్ళీ చెప్తే అతను చేసుకో అన్నాడు. అప్పుడు ఇది ఎటువంటి పార్టీలకు కానీ ఎటువంటి కులమతాలకు కానీ ఎటువంటి సంబంధం లేదు. ఆ రోజు పోయింది నేను నా భార్య, అంతేనండి, పని వాళ్ళు అంతే, ఎవరు లేరు ఆడ, వేరే క్యాస్ట్ వాళ్ళు లేరు, వేరే పార్టీ వాళ్ళు లేరు, ఎవరు లేరు. నేను హిందువునే, జై శ్రీరామ్. కాబట్టి ఆడ పోయినాను. పోయి ముందుకి అంటే మాదైతే పదహారు అడుగులు ఉంది కదా, యాక్చువల్గా గ్రిల్ ఉంది, గుడికి అసలు టచ్చే కాలేదండి, గుడిని టచ్ చేయలేదు అసలు. దానికి రెండు అడుగులు గ్యాప్ ఉంది, మాది పదహారు అడుగులు ఉంది కదా. పదహారు అడుగులు ఉంటే నేను నేనే హిందూ భక్తుడిగా, నేను హిందూ నేను హిందూలోనే పుట్టినాను. నాకు దేవుని పైన నమ్మకం అని ఉంటుంది. అందుకని చెప్పి ఆడు ఏదో పక్కన స్వామివారి పెట్టినారని చెప్పి ఆరు అడుగులు ఆరు అడుగులు మా స్థలము గుడికి ఇచ్చినామండి. అంటే వదిలిపెట్టినాం. వదిలిపెట్టి యూతుల పక్క రెండు బండలు, ఇటు పక్క ఒక బండ, మొత్తం మూడు బండలు వేసి వచ్చినాం. వస్తే అప్పటికి సార్ సిఐ గారు ఫోన్ చేసినారు, కానిస్టేబుల్ పెట్టినారు. సరే పోయినాం, మా డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని పోయినాం. సిఐ గారు ఏం చెప్పినారు, వాళ్ళ డాక్యుమెంట్ ముందు పెట్టినారు, మా డాక్యుమెంట్ ముందు పెట్టినాం, ముందు డాక్యుమెంట్ పెట్టారు. ముందు ఎవరిది వాళ్ళకు ఉంది కదయ్యా, నువ్వు ఎందుకు వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నావు అని అడిగినారు. నీకు ఇందా ఏమన్నా ప్రూఫ్ ఉందా అని అడిగిన. అది డాక్యుమెంట్ జడ్జి డాక్యుమెంట్ కాపీ చూపిస్తున్నారు, అది వాళ్ళదే కదయ్యా, వాళ్ళు ఏదో వాళ్ళ ఇబ్బందో వాళ్ళ వాళ్ళు తెలియకో వాళ్ళ మూర్ఖత్వమో తీసేసుకున్నారు, అది మీరు గెలిచినట్లే కాదు కదా, ఇంకేమన్నా ఉన్నాయా అని అడిగినారు. వాళ్ళ దగ్గర ఏమీ లేవు అన్నారు. అలాంటప్పుడు ఏమి, అందుకని చెప్పి స్వామివారు అని చెప్పి ఇంకా వెరిఫికేషన్ చేయించుకోండి సర్వేయర్తో, ఏది ఉంటే అది తీసుకోండి అని చెప్పారు. అంతవరకు ఉండాలిగా. ఈ రోజు వచ్చేసి మళ్ళీ సోషల్ సోషల్ మీడియా మాధ్యమాల్లో నానా పోస్టులు పెట్టేసి గుడిని ఇట్లా చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని నానా హింసలు పెడుతున్నారండి. నాకు ముందు వెనకాల ఎవరు లేరు, నేను ఒక్కనే ఉన్నాను. నేను షాపు ఏంటంటే రోజు షాప్ తీసుకోవాలి, రోజుకి ఇట్లే తిరుగుతుంటే నాకు వచ్చే ఎట్లా అండి, నాకు ఎట్లా నేను ఇట్లా బతకాలి, రోజు ఇట్లా తిరుగుతూనే ఉన్నా. ఆయన అయితే ఆయనకి సపోర్ట్ ఉండే పెద్ద మనిషి. ఒక స్వామి అనే వాళ్ళు నలుగురికి చెప్పాలా, ముందు నాదే ఉంది, వెనకల నాదే ఉంది, నడి మధ్యలో తీసుకుంటాను, తీసుకుంటే ఎవరు రారు అన్నట్లు చేస్తే మాట్లాడేటోళ్ళు, సింగిల్ ఉండేవాళ్ళు ఏం చేయాలండి మేము? చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇన్ని సంవత్సరాలు ఏమంటే ఒక ఐదు సంవత్సరాలు అట్లా అయిపోయా, ఒక పది సంవత్సరాలు అప్పుడున్న మా వార్డ్ కౌన్సిలర్ వాళ్ళ అన్న చూసుకొని ఆ పది సంవత్సరాలు ఏంటంటే ఇప్పుడు బండలు తీసినారు, ఏవైతే బండలు తీసినారో అంటున్నారో ఆ బండలు ఎనభై బండలు మావండి, యువతల పక్క ఉన్నాయి కరెక్ట్గా, అవతల పక్క కానీ మేము వేసినాం, లెక్క చూసి వేసినాం. వేసింటే మేము మా ఊరికి అంటే అటు సైడ్ మా నాన్న వాళ్ళ దగ్గర పెళ్ళి ఉందని పోయినాం. పోయినప్పుడు యువతలకి వేసి పదహారు అడుగులు ముందుకు వేసినారు. మేము వచ్చిన తర్వాత క్వశ్చన్ చేసినాం, ఏం ముందుకు వచ్చినారు, ఇంత ముందుకు వచ్చినారు అని అడిగితే వాళ్ళు ఏం చేసినారు, ఆ లోకల్ ఈ మా వార్డ్ కౌన్సిలర్తో వాళ్ళతో బెదిరించి లేదు మీకు లేదు, దిక్కున్న చోట చెప్పుకోండి అన్నారు. అప్పుడు మేము ఆడిపోవాలండి, మాకు రాజకీయాలు తెలియదు, ముందు తెలియదు, వెనకలు తెలియదు. మా నాన్న ఏ చూద్దాంలే, మంది మనకు వస్తుంది, మంది అన్నీ పక్కాగా ఉన్నాయి కదా ఇయ్యి అని చెప్పినాడు. అందుకనే కాము ఉన్నాం. అట్లా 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 పోయినాయండి. ఇప్పుడు ఇక రెండు నెలల నుంచి ఎవరో చెప్తున్నారు, మళ్ళీ ఇంకా ఎవరో స్వామి వచ్చినారంట, వాళ్ళు వచ్చినారంట, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదండి. నేనే వేరే స్వామి ఎవరో కొనుక్కుంటానంటే వాళ్ళ దగ్గరికి పోయి మా డాక్యుమెంట్లు అన్నారు, కరెక్ట్ ఉంటే తీసుకోండి స్వామి, లేదంటే వద్దు అని చెప్పినాం. ఆ స్వామి అన్నీ వెరిఫై చేసుకున్నారు, చేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, కొనుక్కుందామని ఉన్నాడు. ఆ స్వామి పేరు భీమాస్వామి, అతని స్వామి పేరు భీమాస్వామి. తీసుకొని అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అతను కొనుక్కుంటున్నాడు. పాపం అతని అంటే ఎవరికి అమ్మాలో తెలియదు నాకు, ఎవరో దొరికినాడు స్వామి. సరే ఆయనకని ఇస్తే నాలుగు రూపాయలు వస్తాయి, మేము ఏదో ఏదో ఒకటి నా జిరాక్స్ షాప్ పోతే డెవలప్ చేసుకుందాం, లేకపోతే వేరే ఏదైనా పెట్టుకుందాము, నాది బీటెక్ అయిపోయింది ఏం చేయాలని చెప్పి నేను ఇట్లా ఆలోచిస్తుంటే ఆడికి పోయినాను స్వామి. పోతే అతని ఇతను కొలత అతని ముందే కొలత చేసినా కూడా చాలా ఇబ్బంది పెట్టి అతన్ని భయపిస్తున్నాడు మళ్ళీ, మీది లేదు అది లేదు, ఎందుకు వచ్చినావు, అతన్ని కొనే వాళ్ళని కూడా భయపిస్తున్నారు. భీమస్వామి అన్నారు కదా, ఆయన పాపం ఏం తెలియదండి నాకు, ఎవరు ఎతుకుతున్నప్పుడు ఆయన దొరికినాడు. ఆయన ఎతుకుతుంటే కనుక్కుంటున్నాను ఎవరన్నా అన్ని నిజ అంటే కరెక్ట్గా ఉన్నాయి మన స్థలము అన్నీ అన్నీ చూసుకొని కొనుక్కోండి, మాకు వద్దు అంటే ఎవరు కొనుక్కోవద్దు. ఆయన అన్నీ చూసుకున్నాడు, లీగల్ ఒపీనియన్ తీసుకున్నాడు, సర్వే అంటే మొత్తం కొలతలు తీసుకున్నాడు. నా దగ్గర అండి అమ్మ పేరు పైన ఈసీ ఉంది, ఒక్క నిమిషం అండి, ఇది ఈసీ. తర్వాత లింక్ డాక్యుమెంట్ ఉందండి, లింక్ డాక్యుమెంట్. దాని తర్వాత ఇదండి, ఒక్క నిమిషం అండి, అది అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే ఇది కోర్టు ఆర్డర్ అండి, ఆయన చూపించేది మా దగ్గర ఉంది, మేము చెప్పేది. ఇది చూడండి అండి, అతనికి ఏదైనా డాక్యుమెంట్ డాక్యుమెంట్లు అంటుంటే ప్రతిదానికి ఆయన ఇంటి పత్రం ఒకటి, జడ్జిమెంట్ కాపీ ఒకటి, మాదే, ఆ రెండు చూపిస్తాడు. ఇప్పుడు చూడండి, రెండు వేల పదకొండు గుప్తాలు గవర్నమెంట్కి ఎంటీ లాంటి కట్టినాయి మావి. అతని దగ్గర ఎట్లుంటండి మాది కాకపోతే మేము ఎట్లా? రెండు వేల పద్నాలుగు పదహ పదమూడు పద్నాలుగు పదహైదు మన మున్సిపల్ ఆఫీసులో కట్టినాయండి ఇవి. అప్పటి నుంచి ఇట్లా ఉంటే మీరు అనుకోవచ్చు రెండు వేల పదహైదు వరకు కట్టినారు కదా ఇప్పుడు కట్టలేదంటే, నాలుగు సార్లు తిరిగినానండి మా సచివాలయంకి. నాలుగు సార్లు తిరిగితే ఆ మా వార్డు కౌన్సిలరు ఏ కట్టించుకోవద్దు, అది మన వాళ్ళది కట్టించుకోవద్దని నాలుగు సార్లు తిరిగినాడండి. సర్వర్ రాలేదు నెల తర్వాత రా, సర్వర్ రాలేదు నెల తర్వాత రా, అట్లా నాలుగు సార్లు నాలుగు సార్లు తిప్పినారండి. ఇంకా మానానికి విరక్తి పుట్టి ఏమి ఇట్లా వీళ్ళు పని చేసేలేరులే, అది పాపం ఎవరైనా కొనుక్కునే వాళ్ళు నీచి నిజాయితీగా కరెక్ట్గా ఉన్న వాళ్ళు చూసుకుని కొనుక్కుంటారు, యాడికి పోతుంది భూమి ఆడికి పోదు కదా, ఆడే ఉంటుంది, మేము ఈడే ఉంటాము, దాని టైం వచ్చినప్పుడు కొనుక్కో అమ్ముదాము అయ్యి అని చెప్పి మా నాన్న అన్నాడండి. అందుకని ఆగినాం. ఈ తిని ఇప్పుడు డాక్యుమెంట్ ఇప్పుడు చూడండి, ఈ చలాన్లు కట్టిన ఊరికే మేము దొంగగా పుట్టిస్తే ఎట్లా వస్తుందండి? మీరే చెప్పండి. ఆ నుంచి మన చివరికి ఏం చెప్తున్నానంటే ఇది రాజకీయం పరం కాదు, హిందుత్వం ఏమే దానికి హిందుత్వం మతపరం పుట్లి ఏం చేయొద్దు. మన హిందూ బంధువులకి నేను చెప్పేది ఏమంటే ఇది వేరే క్యాస్ట్ కాదండి, వేరే ఎవరు కాదు, నేను హిందూనే, నేను డైలీ పూజ చేస్తాను, ఇట్లా కాదండి. ఏమంటే నేను బాగా నమ్మకం, అందుకని చెప్పి మన దాంట్లో ఆరు అడుగులు ఇచ్చినాం, అసలు అవసరం లేదు. కానీ నేను యాజ్ ఏ హిందూగా నేను పాపం అది ఏమైనా చేస్తే బాగుండదు, దానికి టచ్ కాదని చెప్పి ఆరు అడుగులు ఇచ్చి నేను రెండు బండలు బాతినాను. దానికి గుడిని ప మొన్నేమో గుడిని పగలగొట్టినాడు అని చెప్పినాడు అండి. నిన్నంటే పేపర్లో చూసినాను, గుడిని ఏం చేయలేదు, ముందు గుడి ముందు జాగా కబ్జా చేసినాడు అని వచ్చింది. ఆయనకే రెండు వర్షన్లు చెప్తున్నాడు అండి, ఆయనకే క్లారిటీ లేదు. ఫస్ట్ ఆయన క్లారిటీ తెచ్చుకొని మాట్లాడాలని చెప్తున్నాను నేను, అదొకటి. మళ్ళీ ఇంకోటి అంటే స్వామి గిరిస్వామి గారు, మీరు పెద్దవాళ్ళు, నలుగురికి చెప్పాల్సిన వాళ్ళు, మీరు అట్లాంటిది మాకు ముందు వెనకలు ఎవరు, నేను నా గురించి తెలుసు, మీరు ఎప్పుడైతే చెప్తున్నారు ముప్పై సంవత్సరాల నుండి, మేము ముప్పై సంవత్సరాల నుంచి అదే ఏరియాలో ఉంటున్నాం, అదే ఏరియాలో. మీరేమంటే స్వామి గారి ముసుగులో అట్లా చేయొద్దండి, దండం పెడతాను మీ చేతులెట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మేము ఏదో నాలుగు రూపాయలు వస్తాయేమో కొని ఏదో సెటిల్ అవుదామని, నేను సెటిల్ అవుదామని అట్లా చేస్తున్నానండి. అంటే ఏదన్నా ఎవరికైనా ఇస్తే లేకపోతే మేము ఉండే ఏదో ఒకటి చేసి సెటిల్ అవుదామని నేను అది ఏదో ఒకటి చేసుకుందామని చేసుకున్నా, నన్ను మాత్రం ఇబ్బంది పెట్టొద్దండి.
సార్, ఆధునిక పట్టణాలకు గుడ్ మార్నింగ్, నమస్కారం సార్. నేను ఒక వంటాయన, ఒంటరి వాడిని, వంటాయన ఒంటరి వాడిని. ఏదో నాలుగు డబ్బులు సంపాదించుకొని ప్లాట్లు కొనుక్కొని ఒక రూపాయలు ఎక్కువ వస్తే దానికి అమ్మేవాడిని. తర్వాత వచ్చేసి మన బ్రహ్మయ్య గారని అక్కడ జిరాక్స్ అంగడి ఉంది ఎస్టీడీ కాలనీ దగ్గర. నేను అక్కడ తిరిగేటప్పుడు స్వామి ఇక్కడ సత్యనారాయణ గుడి దగ్గర ఒక స్థలం ఉంది తీసుకుంటారంటే, నేను ఒక బ్రాహ్మణిగా అక్కడ గుడి ఉంది కాబట్టి మేము ఏదో ఇండ్లు కట్టించుకున్నాం, అక్కడ మన ఫ్యామిలీ పెట్టిస్తాము, మంచి మార్గాలన్నీ గుడి దగ్గరే దొరుకుతాయని మాకు తెలుసు. అటువంటి ప్లేస్ దొరకడం మా అదృష్టమని భావించి నేను అక్కడ పోయినాను. పోయిన వెంబడనే మేము అక్కడ కొలత చేస్తున్నాం సార్. మనకు ప్లాట్ ఏం చెప్పినారంటే ఐదు సెంట్ల నలభై ఐదు ముక్కాలు సెంట్లు చెప్పినారు సార్. ఐదు ముక్కాలు సెంట్ని కొలత చేపిస్తున్నాం. కొలత చేపిస్తే అక్కడ ఇది మా స్థలం అని సత్యనారాయణ గుడి పూజారి స్వామి చెప్పినారు. స్వామి మేము కొనుక్కునేకి వచ్చినామని డైరెక్ట్గా చెప్పినాం. చెప్తే ఆయన ఏం చెప్పినాడు, ఇది నా స్థలము అట్లా ఇట్లా అంటే, ఈయన బ్రహ్మగారు కూడా మాకు ఆ పేపర్లంతా చూపించినారు. మేము అడ్వకేట్ ద్వారా అక్కడ అంతా కలిసి అడ్వకేట్ ద్వారా కొన్ని చూసుకున్నాము. అడ్వకేట్ కరెక్ట్ ఉంది స్వామి, ఇది బ్రహ్మగారిదే, ఇది కొనుక్కోవచ్చు అని చెప్పినారు. సరే అని ఇప్పుడు వీళ్ళంతా ఇంత మాట్లాడుతున్నాం సార్. అక్కడ కబ్జా మీనింగ్ చెప్పండి, దౌర్జన్యం మీనింగ్ చెప్పండి, తర్వాత వచ్చేసి అక్కడ బండలు పాతేటప్పుడు కానీ బండలు పీకేటప్పుడు కానీ నేను ఉన్నానా అక్కడ? నాకు ఒకటే స్వామి మన ప్లాట్ ఇంత ఉంది అంటే కొలత చేసి పుట్టే పోయినాను. తర్వాత ఇంకోటి విషయం, బామర్ది ఏం చెప్పినాడంటే దౌర్జన్యం వచ్చేసే వచ్చినాడు భీమా, నేను వచ్చేటప్పుడు పరారులో ఉన్నాడంట. సార్ పరారీ అంటే పరారులో ఉన్నంత తప్పు నేను ఏం చేస్తాను సార్? ఇప్పుడు నాకు ఇంతమంది వాళ్ళంతా ఫ్యామిలీ కడి కలిపి భయపడిస్తే నేను ఒంటరి వాడిని, నేను ఎంకణబాయి దగ్గర ఉంటాను, వంట వాడిని, పది ఇంటికి పోయి వంట చేసి వచ్చేవాడిని. సార్ సీఏ గారు, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, రాజకీయ నాయకులంతా ప్రతి ఒక్క పెద్ద నాయకులు, మన ఎమ్మెల్యే గారు, మన మీనాక్షి నాయుడు గారు, ప్రతి ఒక్కరు అండ నాకు కావాలా. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు మాట్లాడిస్తుంటేనే చాలా భయంగా ఉంది. ఎందుకంటే నలుగురు పిల్లలు నాకు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు, అరవై అరవై ఎనిమిది ఎనిమిది సంవత్సరాల తల్లి, నా భార్య, ఇటు ఇన్ని కుటుంబం పెట్టుకొని వేరే ఊరికి పోయేంత పరిస్థితి నాదు. నాకు ఒక మంచి పేరుంది, భీమా అంటే వంట చేస్తాడని, మంచి ఆయన, మంచి క్వాలిటీ ఇస్తాడని ఒక పేరుంది. మీ ద్వారా మాకు ఊరిడియాలంటే నేను పొద్దున్నే రెడీ. ఎందుకంటే మీ బ్రాహ్మణులు బ్రాహ్మణులు అని చెప్పుకొని తిరుగుతున్నాను. నేను ఒక బ్రాహ్మణుని మర్చిపోకుండా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. పరారీలు ఉన్నారు, పరిగెత్తులు అంటే గుండాలు నేనా మీరా? ఇప్పుడు పరిగెత్తిపోయినానంటే మిమ్మల్ని చూసి భయపడుతున్నారంటే గుండాలు మేరా మీరా? కొంచెం ఆలోచించండి. దౌర్జన్యం అంటే ఏమంటే పరిస్థితి చెప్పండి. దౌర్జన్యం అంటే నిలబడి మాట్లాడేవాడు దౌర్జన్యం అంటారు. కబ్జా అంటే ఉన్న కాటికి లేపి పరిచేవాడిని కబ్జా అంటారు. నేను అక్కడ ఏది లేదే ఉన్నా చెప్పినా కూడా వాడు నన్ను కబ్జా చేస్తున్నాడు, వాడు నన్ను చూసి ఓడిపోయాడంటే మీరు గుండాగిరి చేసింది మీరే కదా. అంటే నేను పరిగెత్తి పారే పారిపోయి మీరే కారణం కదా. పరిగెత్తి పారేంతగా నేను పని ఏం చేయలే. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రాహ్మణుల ముఖాన్ ద్వారా నేను ప్రతి ఒక్క బ్రాహ్మణుని చెప్తున్నా సార్, ఇది కులం అడ్డం పెట్టుకొని మన ప్లాట్ని అంటే బ్రహ్మగారి ప్లాట్ని వాళ్ళు లోపల వేసుకునేకి చూస్తున్నారు. వాళ్ళు బ్రహ్మ డైరెక్ట్గా చెప్పినట్టు మీరు వాళ్ళ డాక్యుమెంట్స్ కానీ మీ డాక్యుమెంట్స్ కానీ సగ్లో పెట్టండి. ఎవరిది న్యాయం ఉంటే వాళ్ళదే తీసుకోండి.
ఇప్పుడు సార్ అక్కడ మేము కొనుక్కునే వచ్చినాం సార్, ఇంత రిస్క్ ఎందుకంటే నేను ఎందుకు కొనుక్కుంటాను? ఇప్పుడు అక్కడ రూపాయి రెండు వందలు మూడు వందలు గజాలు రెండు వందలు మూడు వందలు సెంట్లు లేవు. ఒక సైట్ వచ్చి ఒక సెంట్ వచ్చి ఐదు లక్షలు ఆరు లక్షలు సెంట్లు ఉన్నాయి. అక్కడ ఐదు సెంట్లకి ఇరవై ఐదు లక్షల దరిదాపుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టి నేను ఇంత రిస్క్ ఎందుకు తీసుకుంటాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి, ఆ పార్టీ నాయకులు ఈ పార్టీ నాయకులు సార్ ముప్పై సెంట్లకి ముప్పై వేలకి ముప్పై లక్షలకి ఇరవై ఐదు లక్షలకి పెద్ద పెద్ద పార్టీలు ఎందుకు తీస్తారు సార్? ఆ పార్టీ మనిషి వచ్చా ఈ పార్టీ మనిషి వచ్చా? మనకి వెంకన్నబాయిలో ప్రతి ఒక్క ఇంట్లో నా కుటుంబమే. ప్రతి ఒక్క వీడియోలో చూస్తున్నారు నా కుటుంబం, ఆదునే నా కుటుంబం అంటాను. అంటే మా ఏరియా కుటుంబం కాదా? మనకు పక్కన ఉన్న వాళ్ళకి ఇట్లా ప్లాట్ బాగుందంటే మన పక్కన ఉన్న మనుషులు రామమ్మ పోదామంటే ఇక్కడ మాకు హిందూ ముస్లిం అని తేడా లేదు. ప్రతి ఒక్కరు నన్ను మామ అంటారు, నేను వాళ్ళ అల్లుడగా నేను స్వీకరిస్తాను. ప్రతి ఒక్క ఫంక్షన్కి మా ఇంట్లో వాళ్ళే నిలబడి చేసేది. వాళ్ళు పిలుచుకోపోయినాను, సార్ ఇది స్వామి ఇది బాగుంది మామ వేసుకోండి, ఇంకా బాగుంది కదా మంచి ప్లాట్, గుడి దగ్గరే మీకు పిల్లలు గిల్లలకంతా బాగా నేచురల్గా పెరుగుతారు, ఒక సంస్కారంతో పెరుగుతారంటే మా పిల్లల్ని మా వెనకలు ఉన్న పిల్లలు పిలుచుకోపోయినాను. కానీ వాళ్ళు రౌడీలుగా కేడీలుగా కాదు. ఫోటోలు తీపియండి, టూ టౌన్లో వన్ టౌన్లో చూపియండి, వాళ్ళు రౌడీలో కేడీలో మీకే తెలుస్తుంది. మంచితనానికి ఇది పేరు పెడితే ఇది ఎంతవరకు న్యాయమో మీరే చెప్పండి. నేనే బ్రాహ్మణ్ణి, బ్రాహ్మణ్ అంటే బ్రాహ్మణ్ అంటే నిజం చెప్పేవాడే బ్రాహ్మణుడు. నేనేం చెప్తున్నాను, డాక్యుమెంట్ తీసుకోరండి. పొద్దున్నే ఎంఆర్ఓ దగ్గర పోదాం, ఎమ్మెల్యే దగ్గర పోదాం. సార్ పార్థసారథి గారికి నమస్కారం సారు, మీరు ఎస్టీ కాల్లో వచ్చింది చాలా సంతోషమే. ఎందుకంటే కష్టం ఎక్కడుందో పార్థసారథి ఎక్కడున్నారని నాకు తెలుసు. అక్కడ ఉన్న కష్టం కానీ ఇక్కడ కానీ ఉంది కష్టం, మీరు కానీ ఈ కష్టం తెలుసుకోండి. రెండు డాక్యుమెంట్ మీ దగ్గరే పెడతాం, మీరే చూడండి న్యాయం ఎక్కడ ఉందో ఆ న్యాయంగా పంపించండి. నేను వాళ్ళ ఈ ఈ ఇంతవరకు వచ్చినప్పుడు ఆ ప్లాట్ నాకు వద్దు, ఎందుకంటే అది మచ్చ. దౌర్జన్యం చేసినాము, కబ్జా చేసినాము, గుండాగిరి చేసినాము. సార్ ఇరవై ఐదు లక్షలు పెట్టి నేను గుండా అని అనిపించుకుని బ్రాహ్మణుడుగా గుండా అనిపించుకునే అవసరం నాకేముంది సార్? నాకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పిల్లోడు టీడీపీ కార్యకర్తలు పిల్లోడే. వాళ్ళు ఏదో టీడీపీ గురించి తప్పుగా మాట్లాడే తప్పు తప్పు అంటే తప్పు అంటాను. ఇరవై ఐదు చెప్తాను కదా సార్, ఐదు సెంట్లకి మూడు సెంట్లకి ఒక పెద్ద పార్టీనే వాడుకుంటున్నారు. ఇది పార్టీకి సంబంధించింది కాదు, మన కులం సంబంధించింది కాదు. వా ఆ మనిషి ఒక్క బ్రాహ్మణ అడ్డం పెట్టుకొని కబ్జా మాదిరిగా చేసుకుంటుంది తప్పు. గుడి సార్, గుడి ఎక్కడుంది? వెనకల గుడి ముంచి దరిదాపుగా ముప్పై అడుగులు నలభై అడుగులు ఈ పక్క వచ్చింది. ఆయన ఏమంటాడు, గుడి దగ్గర ఉన్న స్థలం. ఈయన చెప్తున్నాడు గుడిని ధ్వంసం చేస్తున్నారు. గుడి సార్ మీ గుడిని ధ్వంసం చేసి నేనే ఫస్ట్ నిలబడేది. ఆ గుడికి ఏమాత్రం జరిగితే ఫస్ట్ నిలబడేది ఒక బ్రాహ్మణుగా నేనే. ఆయన ఏమంటున్నాడు, అరవై ఫార్టీ ఫోర్ ఇట్లా సిక్స్టీ ఫార్టీ ఫోర్ స్థలం ఉంది, దానికి మేము అమ్ముతున్నామని చెప్తున్నాడు. ఆయన అడ్డం పడినాడు కూడా, చాలా మాట్లాడినాడు కూడా. ఏమంటే నా వెనకల వచ్చిన వాళ్ళకి సరిగ్గా కన్నడ రాదు, కన్నడ వచ్చింటే అక్కడ పెద్ద గొడవలు అవుతుండే. ఎందుకంటే ఎట్లా చెప్తే అట్లా మాట్లాడినాడు. మేమేమంటే ఇంకా మన మనిషి ఇప్పుడు చెప్పినా కదా, మా కులస్తుడా ఈ భీమా మాకు సపోర్ట్ ఇవ్వలేదంటే, న్యాయంగా ఉంటే భీమా ఎక్కడైనా సపోర్ట్ ఇస్తాడు, అవినీతిగా భీమా పోడు. రూపాయి తెచ్చినా నిజాయితీగా తింటాను నేను, అది నా లక్ష్యం. ఎక్కడైనా అడగండి. ఆ మాట సత్యనారాయణ గుడిలో నేను పని చేసుకుని తింటున్నాను. ఇప్పుడు సత్యనారాయణ గుడి దగ్గర పది పది రూపాయలు పంచుకొని తెచ్చి ఇచ్చేస్తున్నారు, మీరు పూజ చేస్తున్నారు, కానీ ఫ్రీ అంటే ఏడంలా. నేను ఎన్నో తూర్లు మీ గుడికి ఫ్రీగా వంట చేసినాను. మా గొప్పతనము మీ గొప్పతనము చూసుకోవాలి ఫస్ట్. తర్వాత పుణ్య పుణ్యకార్యాలు అంటే పుణ్యకార్యాలని చేస్తారనే గుడి అనేది. ఇంట్లో ఎట్లా అంటారు పుణ్యకార్యాలు చేస్తారని? వీళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారో ఆ మనిషికి మైక్ ఇచ్చినారు. ఆయన విజేంద్ర అని, ఆయన మాకు బంధువులే, మాకు దూరం నుంచి మామ కావాలా. ఆయన భీమ పరారులో ఉన్నాడు, భీమ కానీ అట్లా చేసినాడు, ఆయన కానీ ముద్దాయిగా అంటే నన్ను ముద్దాయిగా ఏం చూసినారు చెప్పండి. నీవెట్లా పిలికిడిచినావు, నేను పిలిచినావు, నీవెట్లా అంగేసుకున్నావు, నేను అట్లా మంచిగా ఇదే వేసుకున్నాను కదా. ప్రకృతి చూసిన మాట్లాడండి ఎప్పుడే కానీ. న్యాయం చూడండి అంటే ఇప్పుడు రండి, మీరు కానీ రండి, నేను పరారుగా లేదు. నా number double nine one two seven three five one nine one, ఈ నంబర్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి, నేను ఎక్కడైనా రాగలను. మీరు రండి, మీ నంబర్ నాకు ఇవ్వండి, నేను వస్తాను. లేకుంటే మీ విజయనగర దగ్గర గుడి దగ్గర వస్తానా, లేకుంటే సత్నాం గుడి దగ్గర వస్తానా, లేకుంటే ఎంఆర్ ఆఫీస్ దగ్గర వస్తానా, టూ టైం దగ్గర కూర్చుందామా చెప్పండి. న్యాయం ఎక్కడుందో అక్కడ పోదాం సార్. ఇప్పుడు మీ ప్లాట్ అంటే గినా అక్కడ ఐదు వేల ఒక పదహారు రూపాయలు మీకు పెట్టి తప్ప అయింది నమస్కారం చేసి మా బ్రహ్మ వస్తారు. కాదంటే మీరేం చేయగలరు అది చూసుకోండి. మాట్లాడేటప్పుడు మైక్ ఉందని ఎట్లా చిక్తే అట్లా మాట్లాడదండి. ఒక మంచి మంచి వ్యక్తుల్ని బయట తీసుకొచ్చి, పెద్ద పెద్ద నాయకుల్ని బయట తీసుకొచ్చి ఏదో చిన్న చిన్న దానికి వాళ్ళ పేరు వాడుకున్నంత ఇది మాకు లేదు. వాళ్ళు ఎందుకంటే మోడీ చెప్పగలను, నేను చేసింది పది రూపాయలు పెట్టుకున్నాను, దీంట్లో పెట్టుబడి పెడుతున్నాను, రూపాయలు లాభం వస్తుంటే మన వెనకలున్న పిల్లలు ఏమంటున్నారు, మమ్మ ఇది చేస్తే ఒక వంద రూపాయలు వస్తుంది మమ్మ చేసుకొని చెప్తున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి వాళ్ళు కనుకరించి మా ఏరియాలో అంతా ఏమవుతున్నా, నేను ఒక నెల రెండు నెలలు ఊరికి పోతే మా ఏరియాలో మా ఇంట్లో ఏమో జరిగితే వాళ్ళే చూసుకున్నాను అంతా. మా ఏరియా పిల్లలే, మామ చెల్లి అక్క తల్లి ఒక ఫ్యామిలీ మాదిరిగా ఉన్నాం. దయచేసి ఇటువంటి ఫ్యామిలీలో మీరు చుచ్చు పెట్టద్దండి. మీ ప్లాట్ కబ్జా చేసుకుంటే చేసుకోండి, బ్రహ్మది అది కబ్జా, మీది కబ్జా అవుతే కబ్జా చేసుకోండి. దయచేసి మాటల వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దండి. ఇట్లా నన్ను చేస్తే ముద్దాయిగా చేస్తే నేను రేపు పొద్దున వంటకి ఎవరు పిలుస్తారు, బ్రాహ్మణులుగా ఎవరు పిలుస్తారు చెప్పండి. మీరు ఒక బ్రాహ్మణులే కదా, ఇంత ముద్ర పడిందంటే ఒక బ్రాహ్మణులుగా వంటకు పిలుస్తారా, ఒక పూజకి పిలుస్తారా, మంచి చెడు ఏదో పిలుస్తారా? సార్ దయచేసి చెప్తున్నా, ప్రతి ఒక్క ఆదరణ ఉన్న బ్రాహ్మణులకు చెప్తున్నా, నా తప్పంటూ రూపాయి లేదు దీంట్లో. రూపాయి పెట్టి కొనుక్కొనే పోయినా అది నమ్మితే మంచిగా ఉంటే తీసుకుంటా, ఇంతవరకు వచ్చింది కాబట్టి నేను తీసుకోను. ఎందుకంటే ఏం తీసుకోకుండా ముందునే ఇంత ఉంది పరిస్థితి. నా మీద దౌర్జన్యము, నా మీదనే అన్ని నిబంధన వేసి వాళ్ళే దౌర్జన్యం మాత్రం నాకు చేస్తున్నారు. నాకు ఏమాత్రం జరిగినా కూడా రాత్రి కావచ్చు మధ్యాహ్నం కావచ్చు, ఎందుకంటే పొద్దున్న వంటకు పోతుంటాను, రాత్రి వస్తాను, మధ్యలో ఏమాత్రం జరిగినా మీ ఫ్యామిలీనే కారణం. దయచేసి నన్ను ప్రతి ఒక్కరు ఆశ్రయించండి అని కోరుతున్నా. నేను భీమస్వామి.
కొంతమంది ఏం చెప్తున్నారంటే మీరు.